ఈ మధ్యకాలంలో ఎక్కువ భార్యాభర్తల మధ్య వివాదాలు పీక్ లెవెల్కి వెళ్ళిపోతున్నాయి. వాస్తవానికి ఎంతో అన్యోన్యంగా అన్యోన్య దాంపత్యంతో ఉండాలి అని చెప్పి దీవిస్తూ ఉంటారు పెద్దలు. కాకపోతే వీళ్ళు పగలు ప్రతీకారాలతో కాపురాలు చేసేస్తున్నారు. చివరికి ఈ మధ్యన మహిళలు అయితే భర్తలను చంపేస్తున్నారు. భర్తలు ఏం చేస్తున్నారు? తాజాగా ఒక భర్త ఏం చేశాడు, తన భార్య తన మాట వినట్లేదట, తరచూ గొడవలు పడుతున్నాయని చెప్పి తన భార్య చనిపోయింది అంటూ ఒక డెత్ సర్టిఫికెట్ సృష్టించి దాన్ని అధికారులకి సమర్పించాడు. తాజాగా అధికారులు ఆ గ్రామానికి వచ్చి చూస్తే అతని భార్య కనిపించిందంట. ఇదేంటి 3 నెలల క్రితమే నువ్వు మరణించావని చెప్పి డెత్ సర్టిఫికేట్ వచ్చింది, రికార్డుల్లో నీ పేరు కూడా తీసేసావని చెప్పి అధికారులు ప్రశ్నిస్తే ఆ భార్య ఆశ్చర్యపోయిందట. అసలు ఆ డెత్ సర్టిఫికేట్ ఎవరు అప్లై చేశారు, ఎవరు అధికారులకి సమర్పించారు అని చూస్తే తన భర్తే డెత్ సర్టిఫికేట్ అప్లై చేసి దరఖాస్తు చేసుకుని దాన్ని అధికారులకు ఇచ్చి రికార్డుల్లో తన భార్య పేరుని తొలగించాడట. అతన్ని నిలదీస్తే ఎందుకు ఇలా చేశావు అని చెప్తే అప్పుడు అసలు విషయం చెప్పాడట. వాస్తవానికి బీహార్లో జరిగింది ఇది. బీహార్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ సమయంలో ఈ విషయం బయటపడింది. ఇప్పుడు అక్కడంతా ఎన్నికల నేపథ్యంలో ఎవరికి ఓట్లు ఉన్నాయి, ఎవరికి ఓట్లు లేవు, తొలగించారు, ఇవన్నీ చూస్తున్న నేపథ్యంలో ఈ విషయం బయటపడింది. అప్పుడు ఆ భర్త చెప్పింది ఏంటంటే తన భార్యకి తనకి కొన్నాళ్ళుగా పడట్లేదు, శివరంజన్ అంటే అతని పేరు, పడట్లేదు. ఈ నేపథ్యంలో రేపొద్దున తను చనిపోతే ప్రభుత్వం నుంచి ఆమెకు ఎటువంటి పథకాలు రాకూడదు, లేదంటే వితంతు పింఛన్లు లాంటివి రాకూడదు అనే ఉద్దేశంతో ముందుగానే తాను బతుకుండగానే తన భార్యని రికార్డుల్లో చంపేశాడు. ఇది తాజాగా వెలుగు చూసింది.